Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 167 167 గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఇది Nagaram Municipality పర్మిషన్స్ తోటి Nagaram లో నియర్ బై సత్యనారాయణ కాలనీ ఏరియాలో మెయిన్ రోడ్ నుంచి ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. చుట్టూతా ఇల్లులు వచ్చేసినాయండి. 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చేసిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. Superb house, super security house. మీరు పూర్తి వీడియో చూపిస్తానండి. మీకు చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. 167 29 into 51 size ఉన్న ఇల్లు అండి. సో సింపుల్గా కారు చూడండి, పైకి సింపుల్గా వచ్చేస్తుంది. గ్రానైట్ వేశారు. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ వచ్చింది. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. ఇది వర్షం పడ్డా ఏం కాదండి. లోపల వచ్చేటప్పుడు జిప్సమ్ బోర్డ్స్ వస్తాయి, బయట వచ్చేటప్పుడు యూపీవీసీ షీట్స్ తోటి. సో గేట్ పిల్లర్ చూడండి, గేట్ పిల్లర్కి కూడా మీకు గ్రానైటే వచ్చింది. అంటే ఇల్లు ఎక్కడ కూడా మోరల్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎక్కడ తగ్గలేదండి. ఈవెన్ లైట్స్తో సహా పెట్టేశారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. అండ్ స్టీల్ రైలింగ్ కూడా ఫినిష్ అయిపోయింది. ఆల్మోస్ట్ 95% ఇంకా డబుల్ కోటింగ్ కలర్స్ అవి పెండింగ్ ఉన్నాయండి. వాష్ ఏరియా వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అసలు పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి ఇంకా రిమైనింగ్ చూపించడం మొదలు పెడతాను. సో చూడండి, ఇక్కడ 15.164, at the same time 15.158. పెద్ద సెడాన్ వెహికల్ వచ్చేసిందండి, అంత పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది. సో ఫ్రంట్లో ఇక్కడ టైల్స్ ఇచ్చారు. లుకింగ్ వైజ్ బ్రహ్మాండంగా ఉంది. ఇది చూడండి, 100% teak wood, double door, 100% teak wood door. So లోపల మార్బుల్, పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది gypsum board, UPVC sheets combine together వేశారు. డిజైన్స్ కూడా బాగున్నాయి. లోపల మొత్తం మార్బుల్. ఇది ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది, గ్లాస్ ఫినిషింగ్ వస్తుందండి మార్బుల్. అండ్ యూపీవీసీ విండో వచ్చేటప్పటికి హాల్లో, మెయిన్ హాల్లో యూపీవీసీ విండో. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చిందండి. సో మనం ఇప్పుడు first of all main hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. 11.375, at the same time 16.867. చాలా పెద్దదైన మెయిన్ హాల్. సో ఇక్కడ టీవీ ఏరియా అండి ఫ్రంట్లో, అంటే ఈ మెయిన్ డోర్కి ఇటువైపు లెఫ్ట్లో ఇక్కడ టీవీ ఏరియా ఇచ్చారు. So sufficient TV area. So ఇక్కడ వచ్చేటప్పటికి ఇది రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యడానికి దారి.
వాష్ ఏరియా, వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు ఇక్కడ. అండ్ వాష్ రూమ్ వచ్చేటప్పుడు, కామన్ వాష్ రూమ్ వచ్చేటప్పటికి ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్ రూమ్ అండి. ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్ రూమే. This is the master bedroom. 167 అండి. సైజు కూడా మంచి సైజు ఉన్న ఇల్లు. 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేసాయండి. 6 by 9 కూడా వస్తుంది కంజెస్టెడ్గా. 13.819 at the same time 11.247. So UPVC window, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ విండో కూడా వచ్చింది. సో ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా యూపీవీసీ విండో వచ్చింది. సో ఇక్కడ చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ 8 ఫీట్ వేసారండి. టైల్స్ 8 ఫీట్ వచ్చాయి. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. బెడ్రూమ్స్లో AC points, fall ceiling designs, inverter wiring ఇదంతా కామన్గా వచ్చేస్తుందండి. సో ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సూపర్గా వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ చూద్దామా? 10.889 at the same time 6 by 6 cots వస్తే నాకు తెలిసిపోతుంది. 11.230, 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేసింది. సో ఇక్కడ కూడా వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. లో రూఫ్ చూడండి, అటక చాలా పెద్దదైన లో రూఫ్, చాలా పెద్దదైన లో రూఫ్ అటక ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మళ్ళీ main hall. So main hall నుంచి మళ్ళీ డివైడేషన్ ఇక్కడ చూడండి, ఇక్కడ డివైడేషన్ డైనింగ్కి కిచెన్ ఏరియాకి డివైడేషన్. ఇట్ల నుంచి మనం లోపలికి వెళ్తే ఇది డైనింగ్ ఏరియా, చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా ఇచ్చారు. సో డైనింగ్ ఏరియాలో మనకి మళ్ళీ 11.657 at the same time 11.312 dining area. Dining ఏరియాలో నార్త్ డోర్ వచ్చిందండి, మళ్ళీ ఈస్ట్ డోర్ కూడా ఇచ్చారు. సో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చినప్పటికి పూజా రూమ్. సో పూజా రూమ్ ఇది వచ్చినప్పుడు కిచెన్. కిచెన్ మంచి, అంటే కింద మీరు మళ్ళీ రిపీట్ చేసినాను, కింద tenant point of view utilize చేయండి. ఇక్కడ చూడండి కిచెన్ చూపిస్తున్నాను, 10.436. పైన వచ్చేటప్పటికి మీకు owners point of view utilize చేస్తే చాలా బాగా వస్తుంది. 12,000 మినిమం రెంట్ వస్తుందండి. 7.119. కిచెన్ చూడండి చాలా విశాలంగా వచ్చింది. సో కిచెన్లో టైల్స్, మళ్ళీ యూపీవీసీ విండో. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలి, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. ఇందాక పూజా రూమ్ చూపించాను కదా, this is the puja room, చిన్నది పూజా రూమ్. సో ఈస్ట్ డోర్ నుంచి అంటే బ్యాక్ డోర్ నుంచి మళ్ళీ నేను లోపలికి బయటకు వెళ్తున్నాను. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. This is the front area wash area. And ఇక్కడ చూడండి ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ ఇచ్చారు.
At the same time this is the water sump. Okay, ఇది only ground floor. So first floor కూడా ఉందండి ఈ ఇంట్లో. ఫస్ట్ ఫ్లోర్ కూడా తీసుకెళ్తాను ఇప్పుడు నేను మిమ్మల్ని. సో స్టెప్స్ తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను. పైన ఫాల్ సీలింగ్ ఇక్కడ యూపీవీసీ షీట్స్ డిఫరెంట్గా వచ్చిందండి ఇది. సో గ్లాస్ ఫిట్టింగ్స్ అవన్నీ వేస్తారు ఇక్కడ. Complete teak wood, original teak wood door. So చూడండి పైకి వెళ్ళిన steps. At the same time పైన వాల్ మొత్తం సీలింగ్ చేస్తారు. ఇది owners point of view, owners point of view house ఇది. ఓనర్స్ అంటే చాలా పెద్దదైన హాల్ చూడండి, చాలా పెద్దదైన హాల్. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను, మీకు అర్థమైపోతుంది ఇప్పుడు. 25.427, at the same time 12.202. So UPVC window. And ఇక్కడ కూడా ఒక టీవీ ఏరియా, అంటే కింద హాల్లో ఇచ్చినట్టు ఇక్కడ టీవీ ఏరియా ఇచ్చారు. అట్ the same time ఇక్కడ ఒక టీవీ ఏరియా, చాలా పెద్ద టీవీ. ఇది ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అండి, ఓనర్స్ యొక్క ఇంటి యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ. సో ఇది చూడండి, మీకు చక్కటి మళ్ళీ బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి, వాష్ ఏరియా, వాష్ బేషన్ పెట్టుకొని ప్రొవిజన్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్, రెండు వైపులా కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైలే వచ్చింది. అట్ the same time మళ్ళీ master bedroom, almost same sizes అండి. Master bedroom 13.947, at the same time 11.821. So మనము మాస్టర్ బెడ్రూమ్లో 6x9 వేసుకోవచ్చు, 6x6 వేసుకోవచ్చు. సో యూపీవీసీ విండో, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వస్తాయని చెప్పాను, ఇక్కడ చూడండి ఏసీ పాయింట్స్ వచ్చేసాయి. సో బెడ్రూమ్లో మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్, ఈ అటాచ్డ్ వాష్రూమ్స్లో వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు. సో దీంట్లో కూడా మీరు 6x6 cots చాలా కన్వీనియంట్గా వేసుకోవచ్చు. 6x6 cots చాలా lots of space. 12.415. At the same time 13.852. చాలా స్పేస్ వచ్చినాయండి, బెడ్రూమ్స్ చాలా స్పేస్ ఉన్నాయి. అండ్ ఇది చూడండి, చక్కటి విండో. సో వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్. డోర్ అటక చాలా పెద్దదండి, రెండు అటకలు, కింద అటక పైన అటక చాలా పెద్దవి. సో డోర్ ప్యాటర్న్ ఆల్మోస్ట్ అన్ని డోర్స్ ఇలానే ఉంటాయండి. ప్రెస్ డోర్స్ అంటే లోపల ఇంటర్నల్ డోర్స్ అండి. మెయిన్ డోర్ వచ్చినప్పుడు కంప్లీట్ టేక్ వుడ్. సో హాల్లోకి ఎంటర్ అయ్యాను. అటు నుంచి ఇక్కడ చూడండి, ఇది టీవీ ఏరియా కదా. సో ఈ ఏరియా నుంచి నేను పక్కకు వస్తే ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది. డైనింగ్ ఏరియా యొక్క స్పేసెస్ చూస్తున్నాను నేను. 11.814 at the same time 11.217. Dining చాలా పెద్దదైన డైనింగ్. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అట్ the same time మళ్ళీ కామనే. సో పూజా రూమ్ ఇచ్చారు. సో కిచెన్ యొక్క సైజెస్ చూస్తున్నాను. 7.798 at the same time 7.257. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం shelves and tiles, steel wash basin. So modular kitchen చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అట్ the same time చూడండి, మళ్ళీ ఈస్ట్ డోర్ వచ్చింది, నార్త్ డోర్ వచ్చింది, రెండు డోర్స్ వచ్చేసాయి. So back side area, back side చూడండి, చుట్టూ తైలు కంప్లీట్, అసలు స్పేస్ లేదు మీకు. హై సెక్యూర్ ఏరియాలో, మంచి సెక్యూర్ ఏరియాలో ఉన్న ఇల్లు. సో ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, పై వాళ్ళకి ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. Same time north area. This is the complete house అండి. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చినప్పుడు 1,35,00,000, 167, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మీరు నాకు ఫోన్ చేస్తే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.